ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా అందించాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సరిపడా ఎరువులు, విత్తనాలు అందక రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సరిపడా ఎరువులు అందించినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని వెల్లడించారు.
లో ఎరువుల కొరత బాగా ఉన్నందున రైతులకు ఈ కూపన్ల సిస్టమ్ బంద్ చేసి రైతులకు యూరియా వెంటనే విడుదల చేసి ఏ అడ్డంకులు లేకుండా రైతు ఎన్ని కావాల్సి ఉంటే అన్ని బస్తాలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు యూరియా కావాలంటే ఎవరికి ఎన్ని అవసరం ఉన్నా కూడా ఇచ్చి తీసుకుపోగలేరు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూపను అని ఒకటి పెట్టి లే పాస్బుక్ తీసుకురా, ఏలుముద్ర ఇవన్నీ పెట్టి రైతులను ఇబ్బందులకు చాలా గో ఇబ్బందులకు గురి చేస్తారు. కాబట్టి వెంటనే ఈ సిస్టమ్ అన్ని బంద్ చేసి రైతులకి కొరత లేకుండా యూరియా సరఫరా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.